ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఐక్యమత్యంతో ఉంటూ వినాయక చవితి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం అభినందనీయమని ముప్పై రెండవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి నాయుడు సోము పేర్కొన్నారు. వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా అశోక్ నగర్ అమలోద్భవి స్కూల్ దగ్గర శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేడుకలకు వారి ఆహ్వానం మేరకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు ఘనస్వాగతం పలికి దుస్సాలువతో కమిటీ వారు ఘనంగా సత్కరించారు. ఉత్సవ కమిటీకి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు.
ఏ ఇలా చూడండి రా గణపతి.
ఓకే అన్న.
రేటు కట్టినందు ఇరవై మూడు సంవత్సరాల నుంచి భక్తులు అందరూ కలిసి ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈరోజు వారి కోరిక మేరకు ఈరోజు ఈ గణపతి మా ప్రతిమను నేను దర్శించుకోవడం జరుగుతుంది. నాకెంతో ఆయురారోగ్యాలతో ఉండాలనే ఆశతోటి మా కుర్రోళ్ళందరూ కూడా ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వార్డులో ఎవరు వచ్చినా సరే గౌరవించడం వీళ్ళు ముందుగా పెట్టుకున్నట్టు ఆచారంలాగా వీళ్ళు దాన్ని అవలంబిస్తూ వస్తున్నారు. కాబట్టి ప్రతి కుటుంబం కూడా గణపతి దేవుడు ఆయన ఆశీర్వాదం ఆ ప్రతి కుటుంబానికి దక్కాలని మనసావాచ కోరుకుంటూ నేను ఈ వీళ్ళకు కూడా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సలహా చేస్తానని ఈ గణపతి మహోత్సవం ద్వారా నేను తెలియజేసుకుంటాను.
సుమన నాయకత్వం, సుమన నాయకత్వం,
ఈరోజు స్వామివారికి ఇరవై వేల రూపాయలు నోట్లతోటి స్వామివారికి మా అలంకరణ చేసి ఎప్పుడు లేని విధంగా అద్భుతంగా తయారు చేసినందుకు కమిటీ వారి కుర్రోళ్ళకి ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సుమన నాయకత్వం, సుమన నాయకత్వం, సుమన నాయకత్వం, సుమన నాయకత్వం.
హలో.
ఈ ఈ పదమూడో తారీఖు ఈ పదమూడో తారీఖున అనగా శుక్రవారం గొప్ప అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పెళ్లి భోజనాల కన్నా గొప్పగా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేస్తాం. అది మా మా యొక్క కాలనీకి అది గొప్ప పేరు. అది ఎక్కడెక్కడో ఏలూరు చుట్టుపక్కల వాళ్ళు కూడా ముఠా వాళ్ళు అందరూ కూడా వచ్చి మీ యొక్క అన్నదానం ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతారు. అది ఒక మా అన్నదానం యొక్క ప్రత్యేకత. అదేవిధంగా పదిహేనో తారీఖు అనగా ఆదివారం తొమ్మిదో రోజు కావున ఈ స్వామివారి ఊరేగింపు ఎంతో అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు అశోక్ నగర్ గణేష్ కమిటీ.